Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన ప్రార్థన చేసుకున్నారా? ప్లీజ్ మీరు ఈ వార్ ఈ యొక్క వాగ్దానం విన్న వెంటనే మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. పనికి మాలదంతా షేర్ చేస్తుంటారు, వాటి వల్ల ఉపయోగం లేదు. కానీ ఈరోజు మనం మరణించిన ప్రభు దగ్గర ధైర్యంగా, ప్రభు ఇదిగో నేను సువార్తను అందించాను, ఇదిగో నేను ఆత్మీయంగా బలపడ్డాను, నేను ఆత్మీయంగా బ్రతికాను, ఇతను కూడా ఆత్మీయంగా బలపరచను ధైర్యంగా యేసయ్య దగ్గర చెప్పుకోవాలంటే మీరు అనుదినం ఇతన్ని బలపరచాలి. ఈ వాగ్దానాలు మీరు ఇతరులకు షేర్ చేయడం వల్ల మిమ్మల్ని బట్టి వారు బలపడతారండి. తప్పక ఒక రోజు ఒకరు పది మందికి షేర్ చేయండి. ఈరోజు వాగ్దానం చూద్దాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచనము. యేసు అతను చూచి నన్ను వెంబడించుము. చూడండి, ఈ లోకంలో చాలామంది కొంతమందిని కొంతమంది రాజకీయ నాయకులను వెంబడిస్తుంటారు, కొంతమంది సినిమా యాక్టర్లని వెంబడిస్తుంటారు, కొంతమంది ఈ లోకంలో ఉన్నటువంటి గొప్పవారిని వెంబడిస్తూ ఉంటారు. అయితే ప్రియులారా, నీవు నేను ఈరోజు ఎవరిని వెంబడిస్తున్నాం? ఇంకా నీవు ఈ లోకంలో ఉన్న వారిని వెంబడిస్తున్నావా? అయితే నీ మార్గము, నీ గమ్యము శూన్యంగా ఉంటుంది. కానీ యేసు ప్రభు అన్నాడు, మీరు నన్ను వెంబడించండి అన్నాడు. ఆయన వెంబడిస్తే మన జీవితము బాగుంటుందండి. ఆయన వెంబడిస్తే మన బ్రతుకుల్లో నెమ్మది ఉంటుందండి. ఆయన వెంబడిస్తే మనము చక్కటి ఆలోచన కలిగి ఉంటాం, చక్కటి అలవాటు కలిగి ఉంటాం, చక్కగా మాట్లాడతాం, చక్కగా పనిచేస్తాం, అన్నీ కూడా బాగుంటుంది. కాబట్టి ఉదయకాలం ఎవరు వెంబడిస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాలన ప్రభా వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచినైనా ప్రతి బిడ్డని అభిషేకించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, ఎంతో మందినైనా అనాథ పిల్లలు ఉన్నారు, వారి మీద నీ దయ చూపించిన తండ్రి. ఇదిగో వడదెబ్బకు గురై హాస్పిటల్ ఉన్న బిడ్డల మీద నీ కనికరం ఉంచమని ప్రార్థిస్తున్నాం.